కాబట్టి ఇప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. మీ జీవితంలో వచ్చేటువంటి కష్టాలు, మీ జీవితంలో మీ ప్రార్థనకి వచ్చేటువంటి ఆలస్యాలు, అది గొప్ప కార్యానికే కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు. ఆలస్యం రెండు విధాలుగా మంచిది. ఆలస్యం రెండు విధాలుగా మంచిది. ఎందుకు రెండు విధాలుగా మంచిది? ఒకటి ఎందుకు మంచిదంటే, అడిగిన మొదటిసారే ఏదైనా దేవుడు ఇచ్చేశాడు అనుకోండి, దానికి విలువ ఉంటుందా? ఉండదు. 10 సార్లు అడిగితే దాని గురించి పదే పదే అడిగాం కాబట్టి విలువ ఎక్కువ అవుతుంది, గొప్పతనం ఎక్కువ అవుతుంది. దాని విలువను గుర్తించాలని దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు. ఇంకొన్నిసార్లు ఎందుకు ఆలస్యం చేస్తాడు తెలుసా? వెంటనే ఇస్తే ఏదో నష్టం కలిగేటట్లుంది, వెంటనే జరిగితే ఏదో నష్టం కలిగేటట్లుంది, అందుకే ఆలస్యం చేశాడు. ఆలస్యం మన జీవితానికి మంచిదే. నా జీవితంలో చాలా సందర్భాల్లో ఆలస్యాలు అయినాయి. ఈ ఆలస్యాలు నాకు మేలుని కలిగించింది కానీ ఎప్పుడు కూడా బాధని కలిగించలేదు. మీకు ఒక సంఘటన చెప్తాను. ఒకసారి నేను ఒరిస్సా వెళ్ళాను. ఒరిస్సా వెళితే అక్కడ 3 రోజులు వాక్యం బోధించాం. అంతకు ముందే గొప్పగా క్రైస్తవుల మీద దాడులు జరిగాయి. 507 చర్చిలు తగలబెట్టేశారు ఒకేసారి. 507 చర్చిలు తగలబెట్టారు. చాలామంది అమ్మాయిల్ని రేప్ చేసేశారు. చాలామంది అమ్మాయిలు. నేను ఒక అమ్మాయితో మాట్లాడాను, మృణాలిని అనే అమ్మాయితో. ఆ అమ్మాయిని ఎంతమంది రేప్ చేశారో తెలీదు. ఆ అమ్మాయికి 7 రేప్ చేసేదాకా మెళుకు ఉంది. ఆ తర్వాత ఆ అమ్మాయికి మెళుకు లేదు. ఆ అమ్మాయిని రేప్ చేసి మంటలో పడేస్తే సగం కాలిపోయిన తర్వాత ఎవరో బయటికి లాగారు. ఆ అమ్మాయిని 2 సంవత్సరాలు హాస్పిటల్లో పెట్టి 64 ఆపరేషన్లు చేస్తే ఆమె నెమ్మదిగా ఆమె మాట్లాడుతూ మొదలుపెట్టింది, మృణాలిని. ఆ అమ్మాయిలో DNA టెస్టింగ్లు చేస్తే డాక్టర్ల అంచనా ప్రకారం ఆ అమ్మాయిని 11 మంది రేప్ చేశారు. ఆ అమ్మాయి వయసు ఎంత తెలుసా? 14 ఏళ్ళు అంతే. 10వ క్లాస్కి ఇంకా రాలేదు, 9వ క్లాస్ చదివే అమ్మాయిని 11 మంది అబ్బాయిలు రేప్ చేశారు. అంత భయంకరమైనటువంటి దాడులు జరిగాయి ఒరిస్సాలో. వాళ్ళ మధ్యన సువార్త పరిచర్యకి వెళ్ళాను. ఒక 3 నెలల వరకు ఒక్క చోట కూడా చర్చి తెరవలేదు. చర్చి తెరిస్తే చంపేస్తామన్నారు. అలాంటి పరిస్థితిలో 3 నెలల తర్వాత ఒక చర్చిలో వాక్యం బోధించడానికి నన్ను అడిగారు. ధైర్యం చేసి వెళ్ళాను నేను. అలా వెళ్ళటం అనేది నిజంగా చావుతో చెలగాటం ఆడటమే. 233 మంది బాప్తీసం తీసుకున్నారు 3 రోజులు కూడికలో. అర్థమైందా? అయిపోయిన తర్వాత నేను ఆ చర్చి నుంచి కిందకొచ్చి, కిందకంటే కొండ మీద ఉంటుంది అది, కిందకొచ్చి నేను ట్రైన్ ఎక్కి రావాలన్నమాట. కిందకు వస్తా ఉన్నప్పుడు దారిలో 3 చోట్ల గవర్నమెంట్ వాళ్ళు పెద్ద పెద్ద శిబిరాలు కట్టారు కాలిపోయిన ఇళ్లల్లో ఉన్న వాళ్ళు ఉండటానికి. ఆ శిబిరాల్లోకి వెళ్ళి ప్రార్థన చేసి వస్తున్నాను అనమాట. 2 చోట్ల ప్రార్థన చేశా, మూడో చోటకి వెళ్తా ఉన్నాను. వెళ్తా ఉంటే దారిలో ఒక చిన్న అమ్మాయి, 11 ఏళ్ళు ఉంటే అనుకుంటా, ఆ అమ్మాయి చెయ్యి పెట్టింది. మా డ్రైవర్ దూరం నుంచి చూసి, ఈ అమ్మాయి మన చర్చికి వచ్చే అమ్మాయి అన్నాడు. ఆపు అన్నాను, ఆపాడు. ఆ పాపను దగ్గరికి పిలిచి, ఏంటమ్మా అన్న, మా మమ్మీ సగం కాలిపోయి ఉంది, ఇంట్లోనే ఉన్నది, హాస్పిటల్ తీసుకెళ్ళటానికి డబ్బులు లేవు, ఎవరు మా అమ్మని చూడటానికి రావట్లేదు, మీరు ఒక్కసారి వచ్చి ప్రార్థన చేస్తారా అన్నది. నాకు చాలా జాలి అనిపించి వెళ్ళాను ప్రార్థన చేయడానికి. వాళ్ళ అమ్మ సగం కాలిపోయింది, ఏదో మొత్తానికి పసుపు ఏదో రాసింది, అలాగ నయమవుతుంది. ఎందుకంటే అప్పటికి 3 నెలలు అయింది కాబట్టి కాస్త నయమవుతుంది. 2-3 ఇంజక్షన్లు ఇచ్చారంట ఎవరో వచ్చి, ఆమెకి సెప్టిక్ కాకుండా అలాగున్నది. సరే, అమ్మాయికి ప్రార్థన చేస్తే ఈలోగా ఈ చిన్న పాప, 11 ఏళ్ల పాప లోనకెళ్ళి ఒక చిన్న గ్లాసులో టీ కాసుకొని వచ్చింది. చాలా ముద్దుగా అనిపించింది. ఆ పాపని దగ్గరికి తీసుకొని టీ తాగుతూ ఉంటే మా డ్రైవరు, సార్ ఏంటి సార్ మీరు తాపిగా కూర్చున్నారు, లేట్ అయిపోతుంది సార్, ఆలస్యం అయిపోతుంది అన్నాడు. ఆగవా అని మా డ్రైవర్ని తిట్టి నేను టీ తాగుతూ ఈ పాపతో మాట్లాడుతున్నాను. ఈలోగా మా డ్రైవర్ ఫోన్ మోగింది. ఫోన్ తీసుకొని పక్కకి వెళ్ళాడు. చాలా దూరం వెళ్ళాడు, సిగ్నల్స్ ఏ అందట్లేదని గట్టిగా అరుస్తున్నాడు. ఆ ఆ అంటున్నాడు. పిలిచి ఏమైందయ్యా అని అన్నాడు. సార్ ఇప్పుడు మనం ఇంకో శిబిరానికి వెళ్ళాలి కదా, ఆ శిబిరంలో మీకోసం ఒక మంచం వేశారంట, ఆ మంచం మీద ఒక దుప్పటేశారంట, ఆ మంచం మీద మీరు కూర్చుంటే చాలామంది చుట్టూ గుమ్ము గుడితే ప్రార్థన చేయాలి అని అనుకున్నారంట. ఓకే, ఇప్పుడు ఏమైందన్నారు. సార్ ఇప్పుడే ఆ మంచం కింద ఒక బాంబు పేలిందంట, ఆ బాంబు పేలటం బట్టి ఒక ముసలతను ఆ మంచం మీద కూర్చున్న అతను చచ్చిపోయాడు అని అన్నారు. ఆ బాంబు ఎందుకు పేలింది అని అంటే, ఆ బాంబు అసలు మీకోసం పెట్టారు, ఒకవేళ మనం ఇప్పుడు ఆగకపోతే తిన్నగా వెళ్ళిపోయినట్లయితే మీరు ఆ మంచం మీద కూర్చొని ఉండేవాళ్ళు, మీరు చచ్చిపోయి ఉండేవాళ్ళు. ఇది ఆయన అన్నటువంటి మాట. ఆలస్యం నాకు ఆశీర్వాదమే కానీ ఆలస్యం నాకు చావుని తీసుకొని రాలేదు. మీ జీవితాల్లో కొన్నిసార్లు ఆలస్యం కలుగుద్ది, అది మీకు దేవుడేదో మేలుని దాచి ఉంచాడు, ఇంకా ఉన్నతమైనటువంటి మేలుని దాచి ఉంచాడు, అందుకే ఇది జరిగింది. ఇంకా చాలా సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. 1997లో అక్టోబర్లో జరిగినటువంటి విషయం. పెద్దవాళ్ళు బహుశా జ్ఞాపకం తెచ్చుకోవచ్చని ఈ మాట చెప్తున్నాను. కైకలూరు అనే ఊర్లో నేను బస్సు కోసం అని రోడ్డు మీద నుంచొని ఉన్నాను. అక్కడ నుంచి కలిదిండి అనే ఊరు వెళ్ళాలి, అదొక ఊరు పేరు.
అయితే నుంచోనున్నాను. బస్సు వచ్చి ఆగింది, కలిదిండి వెళ్ళేది సాయంత్రం 6 గంటలకి. బస్ దగ్గరికి వెళ్ళాను ఎక్కుదామని. చాలా రష్గా ఉంది. అప్పటికే రోడ్డు మీద చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ బస్సు మీద ఎక్కి కొంతమందిని తోసేశారు. నేను పక్కకు వచ్చాను, బస్సు వెళ్ళిపోయింది, బస్సు ఎక్కలేదు. అయితే అక్కడికి వచ్చి అక్కడ కరెంటు స్తంభం ఉంటే దానికి ఆనుకొని నుంచొని ఊరినే గొణుక్కుంటున్నాను, ప్రార్థనలో గొణుక్కుంటున్నాను. ఏమనంటే, దేవా ఏంటిలా చేశావు నువ్వు? నేనంటే నీకు ఇష్టం లేదా? ఎందుకు ఇలా చేశావు? నేనేమన్నా సొంత పార్టీకి వెళ్తున్నానా? కాదు కదా, నీ గురించి వాక్యం చెప్పడానికి వెళ్తున్నాను, మీటింగ్కి వెళ్తున్నాను. నేనేమన్నా కారు అడిగానా, సీట్ అడిగానా? ఈ బస్సులో ఎక్కించు ప్రభా అని ప్రార్థన చేసుకుంటూ ఎక్కా. తోసేశారు వాళ్ళు. కనీసం నువ్వు బస్సు కూడా ఎక్కించకపోతే ఇంకేంటి నువ్వు, ఎంత మటుకు నేను నమ్మాలి అని ఇలా గొణుక్కుంటూ ఉన్నాను. నా ముందు ఒక ఆయన చెయ్యి ఊపుతూ ఏదో మాట్లాడుతున్నాడు, అది వినబడట్లేదు. అంటే ఈ మాటల్లో నేను అవి పట్టించుకోలేదు. ఏంటయ్యా అని అన్నాను. సార్ కలిదిండి వెళ్తున్నారు అన్నాను. ఏంటంట అని అన్నా చిరాగ్గా. ఏం లేదు సార్, మెటడార్ వెళ్తుంది, కావాలంటే వచ్చి కూర్చోండి అని అన్నాడు. డ్రైవర్ పక్కన సీట్, సింగిల్ సీట్, అది మనకిచ్చారు. కూర్చోనాను. కూర్చోగానే నాకు గుర్తొచ్చింది ఏంటి తెలుసా? నేనేమన్నా కారు అడిగానా, సీట్ అడిగానా అని గుర్తొచ్చింది. ప్రభా నన్ను క్షమించు ప్రభా అని అనుకున్నా, బాధగా అనిపించేసింది. అనకూడని మాటలు ఏసైనా అనేసానని బాధ అనిపించి ఇంకా ప్రార్థన చేయబుద్దేలా. కోపంగా ఉంది నా మీద నాకే, ఆలస్యమైందని ఆందోళన చెందుతున్నాను కదా, కోపం వచ్చేసింది. ఇంకా బలవంతంగా నిద్రపోయాను. దేవుడు చాలా మంచోడు, ఎందుకంటే మన ఆవేదన పోగొట్టడానికి ఆయన మనకిచ్చేది అందమైన నిద్ర, అవునా కదా? ఆ నిద్ర ఇచ్చేసాడు. పడుకొని నిద్రపోయాను. కొద్దిసేపు ఉన్నాక చెమటకి లెగిసిపోయాను. లెగిసేటప్పటికి కారు ఆగిపోయింది. కలిదిండి వచ్చిందా అన్న. లేదు సార్, ఇంకా దూరం ఉన్నది. మరి ఎందుకు ఆపారన్నాడు. సార్ ఏదో ట్రాఫిక్ ఆగిపోయింది సార్ అన్నాడు. అని అంటే ఏమైంది అని గబగబా డోర్ తీసుకొని దిగి ముందుకెళ్ళాను. వెళ్తే 2-3 ట్రక్కులు అవి ఆగున్నాయి. ఆ తర్వాత చాలామంది గుమ్మిగూడారు. కొంతమంది అరుస్తున్నారు, కొంతమంది ఏడుపులు వినబడుతున్నాయి. ఏంటా అని ముందుకెళ్ళి చూస్తే అది రోడ్డు, రోడ్డు పక్కన పంట కాలువ ఉంది. ఆ పంట కాలువలోకి ఒక బస్సు జారి పడిపోయినట్లు తెలుస్తుంది. చూస్తే కాలువలో మునిగిపోయి ఉంది బస్సు, కొంచెం మాత్రం పైన కనబడుతుంది. అమ్మ బస్సు అని అంటే, అవును సార్ కైకలూరు కలిదిండి బస్సు అన్నారు. చూసా, అది నేను ఎక్కాలనుకున్న బస్సు. దేవుడు నన్ను ఎక్కనివ్వలేదు, తోసేశాడు. ఆ రోజు 12 మంది చచ్చిపోయారు. దేవుడికి తెలుసు నేను ఎక్కితే అది నష్టమవుతుందని, నేను ఎక్కితే నేను మీటింగ్కి వెళ్ళను అని. దేవుడికి నీతో పనుంటే కనుక నిన్నెవడు ఏం చేయలేడు. దేవుడికి నీతో పనుంటే యాక్సిడెంట్ అవదు. దేవుడికి నీతో పనుంటే నిన్నెవ్వరు కూడా తాకలేరు. దేవుడికి నీతో పనుంటే కనుక నీకు ఏ హాని కలగదు. దేవుడికి పని లేదంటే కనుక ఎంత సెక్యూరిటీ ఉన్నా కూడా పోతావు నువ్వు, దాంతో అనుమానం లేదు. ఇందిరాగాంధీని చంపేసింది ఎవరో తెలుసా? ఆమెకి ఇద్దరు సెక్యూరిటీ గార్డులు పెట్టింది. నెలకు 10,000 జీతం ఇచ్చి వాళ్ళే లేపేశారు ఆమెని, జీతం తీసుకొని చంపేశారు వాళ్ళు.
బహుశా నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో ఆడే నిన్ను లేపేయచ్చు, దేవుడితో నీకు పని లేకపోతే. అందుకే ఎప్పుడు దేవుడితో పని పెట్టుకోవడం మంచిది, అదే సేఫ్. దేవుడికి మనకి పని ఉందంటే కనుక మన జోలికి ఎవడు రాడు. అర్థమైందా? రాదు. ముఖ్యంగా సేవకులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. దేవుడితో మీరు పని పెట్టుకుంటే మీకే బాధ లేదు. అయ్యో ప్రభా నన్ను కాపాడు, నన్ను కాపాడు, దేవుడు కొనుక్కోడు నిద్రపడి ఈ సింగనాదాలు ఏం అవకర్లేదు. పని ఉంటే చాలు. అర్థమైందా? ఆయనే చూసుకుంటాడు. ఓకే రైట్, చాలా సింపుల్గా చెప్తున్నాను అది విషయం. కాబట్టి ఆ రోజు దేవుడు నన్ను కాపాడాడు. ఆలస్యం నాకు ఆశీర్వాదాన్ని ఇచ్చింది, కానీ అది తర్వాత నాకు బాధని కలిగించలేదు. తర్వాత ఏముంది? యేసు మార్తను ఆమె సోదరిని లాజర్ని ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను. యేసయ్యకి తెలుసు ఎప్పుడు రావాలో మన దగ్గరికి, యేసయ్యకి తెలుసు ఎప్పుడు జవాబు ఇవ్వాలో, యేసయ్యకి తెలుసు ఏ సమయము సరి అయిందో. సమయం తెలిసినటువంటి వాడు యేసయ్యే, మనం కాదు. తొందరపాటు బుద్ధిహీనంగా ఉన్నప్పుడు వస్తుంది. ఒక చిన్న మాట చెప్తాను. మా అమ్మ నేను చిన్నప్పుడు డేక్షా రొట్టి చేసేది. డేక్షా రొట్టి మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. డేక్షా రొట్టి అని అంటే దిబ్బ రొట్టి, కాబట్టి ఇంతలా ఉంటుంది. దాంట్లో జీడిపప్పులు, కిస్మిస్ అవన్నీ వేస్తుంది. అయితే డేక్షా రొట్టి ఎప్పుడైనా వండితే రాత్రి వండి పొద్దుని తింటారు. డేక్షా రొట్టి చేసేటప్పుడు ఒక టైం వచ్చేప్పటికి నాకు టెన్షన్ ఆగదు. ఏంటనంటే డేక్షా రొట్టి అయిపోతుంది, అయిపోయిన తర్వాత ఒక పుల్ల పెట్టి గుచ్చి ఉడికిందా లేదో చూస్తుంది. ఇంతలా ఉంటుంది కదా, ఉడికింది అన్నప్పుడు మూత పెట్టేసి కింద ఉన్నటువంటి మంట తీసి ఆ నిప్పులు పైన వేస్తుంది. అర్థమైందా? ఎందుకంటే పైన అది ఉడకాలి, పైన కూడా లైట్గా మాడాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. నాకు అప్పుడు స్టార్ట్ అవుద్ది టెన్షన్, ఎప్పుడు మూత తెస్తారు, ఎప్పుడు దీన్ని తినాలి, ఎప్పుడు మూత తెస్తారు, ఎప్పుడు తినాలి. అప్పుడప్పుడు మా అమ్మ ఎక్కువ చూస్తూ ఉండేది లేదు కదా, వెళ్ళిపోయేది. మూత తీసేవాడిని. ఒకసారి అలాగా మూత తీసి చూస్తా ఉన్నా, మా అమ్మ వచ్చి ఏముందో తెలుసా, చాలా నెమ్మదిగా, అరే మూత తీయటం బట్టి ఏం జరిగిందో తెలుసా, 5 నిమిషాల్లో అయ్యే పని ఇప్పుడు 20 నిమిషాలు అయింది అన్నది. అప్పుడు అర్థమైంది, మధ్యలో కెలికితే వచ్చేది ఇదే అనేసి. అర్థమైందా? కెలక్కూడదు. దేవుడికో ప్రణాళిక ఉంటుంది, దేవుడికో టైం ఉంటుంది, దేవుడికో విధానం ఉంటుంది. మధ్యలో పుల్లెట్టకూడదు. అర్థమైంది? అది మనం చేయాల్సింది. ప్రభా నీ సమయంలో నువ్వు నాకు ఇవ్వు ప్రభా అని అనాలి. ఇది మార్తా మరియ గురించి అయిపోయింది. సరే, యేసయ్య వెళ్ళట్లేదు కదా, 2 రోజులు ఇక్కడే ఉండిపోయాడు కదా. శిష్యులు అనుకుని ఉంటారు, అమ్మయ్యా ఈయన బేతని వెళ్ళట్లేదు, మనకి ఏ బాధ లేదని. అయితే సడన్గా ఆయన ఏం చేశాడంటే 13వ వచనం 12వ వచనం నుంచి శిష్యులు 11వ వచనం ఏమన్నాడంటే, లాజర్కి బాగాలేదు, నిద్రపోతున్నాడు, వెళ్ళి లేపుదామని. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు చూడండి, శిష్యులు 12వ వచనం, ప్రభువా అతడు నిద్రించిన యెడల బాగుపడునండ్రి. యేసు అతని మరణము గురించి ఆ మాటలు చెప్పాను, కానీ వారు ఆయన నిద్ర విశ్రాంతిని గురించి చెప్పిన అనుకొనిరి. కావున యేసు లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించున్నాను, అయినను అతని యొద్దకు మనం వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పాను. ఇప్పుడు చూడండి 16వ వచనం, అందుకు దిదుమ అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళుదము అని తన తోడి శిష్యులతో చెప్పాను. యేసు అన్నాడు, లాజర్ నిద్రపోతున్నాడు లేపుదామని. అయితే వీళ్ళు నిద్రపోతున్నాడు అంటే వైరుగా అనుకున్నారు. లేదు లేదు అటు చచ్చిపోయాడు అన్నాడు. చచ్చిపోయాడనంటే ఎందుకు వెళ్ళటం, ఇది ఆయన అన్నటువంటి మాట. అంటే లేదు లేదు, ఇప్పుడు వెళితే మీరు చచ్చిపోయినప్పుడు నేను అక్కడ లేను కాబట్టి, ఒంట్లో బాగోలేనప్పుడు నేను అక్కడ లేను కాబట్టి, చచ్చిపోయిన తర్వాత 4 రోజుల తర్వాత వెళ్ళబోతున్నాను కాబట్టి, నేను చేసేటువంటి కార్యము ఇటు నాకు అటు తండ్రికి గొప్ప మహిమను తీసుకొస్తుంది. అవునా కదా? యేసయ్య అది స్పష్టంగా చెప్పాడు. కానీ వీళ్ళకి ఎంత తొందరపాటు చూడండి. ఆలస్యం మనలో ఆవేదన పెంచుద్ది, ఆలస్యం మనలో ఆందోళన పెంచుద్ది, ఆలస్యం మనలో ఆశను కోల్పోయేటట్లు చేస్తుంది. ఎంత ఆశను చచ్చిపోవాలనిపిస్తున్నారా నాకు అని అంటారు. ఈ మాట ఎప్పుడో వస్తుందో తెలుసా? నిరాశ ఎక్కువైపోయినప్పుడు, ఆందోళన ఎక్కువైపోయినప్పుడు, చచ్చిపోతే బాగుండు, పళ్ళు బిగించి మరీ అంటాం. ఎందుకంటాం ఇలాంటి మాటలు? తట్టుకోలేనప్పుడు. అదే మాట ఉపయోగించాడు దిదుమ. ఏమన్నాడు దిదుమ ఆయన అనబడినటువంటి తోమ, ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళుదమని తన తోడి శిష్యులతో అన్నాడు. యేసయ్య ఆలస్యం చేయటం కాదు, ఆలస్యంతో పాటు ఆయన చేసేటువంటి పని తొందరపాటును తీసుకొచ్చింది, ఆందోళన తీసుకొచ్చింది. యేసయ్య మన జీవితంలో చేసేటువంటి ప్రయత్నాలు తొందరపాటును కలిగిస్తుందా? మనం కొంతసారి అంటాం, ప్రభా నువ్వు పనిచే ప్రభా అని అంటాం. ఆయన రావాల్సిన మనం అనుకున్న టైంలో రాడు, కొంచెం ఆలస్యంగా వచ్చినట్లే, ఎందుకు వచ్చావు, ఇప్పుడు వచ్చి ఏం లాభం అని ఏం కలకొద్దులే వదిలే, ఇది మనం అనే మాట. లేదు లేదు నేను ఇప్పుడే కలిగి, వద్దయ్యా బాబు ఆయన పడుకున్నాడు, వద్దయ్యా బాబు ఆయన చచ్చిపోయాడు, వద్దయ్యా బాబు ఆయన మామూలుగా ఉన్నాడు, ఇప్పుడు వద్దు, నాకు తెలుసు ఎప్పుడు చేయాలో. ఆలస్యం మన విషయంలో కానీ ఆయన విషయంలో కాదు. ఇది మొదటి భాగం అయిపోయింది. ఆలస్యం ఆందోళన తెచ్చింది. ఎవరెవరికి? మార్తకి, మరియకు, శిష్యులకి, అందరికీ ఆందోళనే. కానీ యేసయ్య 2 సార్లు చెప్పాడు ఇక్కడ. ఒకటి 4వ వచనంలో, రెండోది 15వ వచనంలో. ఏమన్నా తెలుసా? ఇది దేవుని మహిమ కోసం వచ్చింది, ఇది దేవుని మహిమ కోసం. 2 times ఆయన చెప్పాడు. ఫస్ట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్కి వద్దాం. సెకండ్ పార్ట్లోకి రాకముందు ఒక మాట చెప్పాలి. మీలో ఎంతమంది స్త్రీల మైత్రి కూడికలకి వెళ్తారో నాకు తెలియదు, కానీ స్త్రీల మైత్రి కూడికల్లో చాలాసార్లు దివ్యమైనటువంటి మాటలు చెప్తారు.
అందుట్లో కొన్నిసార్లు ఇలాంటి మాటలు కూడా చెప్తారు. ఏమన్నా తెలుసా? మనం మార్తలాగా కాదు మరియలాగా ఉండాలి అని. అంటే మీ దృష్టిలో మరియ చాలా మంచిదని, మార్త వేస్ట్దని, మార్త చెడ్డదని అనుకుంటూ ఉంటారు. ఎందుకు మరియ చాలా మంచిదో తెలుసా? పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ మాట అంటారు. ఏమన్నా తెలుసా? ఆ అమ్మాయి అస్సలు ఎవరితో మాట్లాడదండి, చాలా మంచిది. ఎవరితో మాట్లాడకపోతే మంచిదా? మన డైలాగ్ అది. ఆమె ఎవరితో మాట్లాడదండి, చాలా మంచిది. ఈ అమ్మాయి ఊరికే అందరితో మాట్లాడుతుందండి, చెడ్డది. అందరితో మాట్లాడితే చెడ్డది, ఎవరితో మాట్లాడకపోతే మంచిదా? మాటలు మంచి చెడ్డ తీసుకురాదు, మంచి చెడ్డ క్యారెక్టర్లో ఉంటుంది. కొంతమంది మాట్లాడి చెడిపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది మాట్లాడకుండా చెడిపోయే వాళ్ళు ఉంటారు. అర్థమైందా? కొంతమంది వాగి సునామీ సృష్టిస్తారు, కొంతమంది నోరు మూసుకొని సునామీ సృష్టిస్తారు. అర్థమైందా? అందుకనే మార్త లాంటి కొంతమంది ఉన్నారు ఇక్కడ, మరియ లాంటి కొంతమంది ఉన్నారు. మార్త చాలా వాయిలెంట్, అంటే వాగి వాగి చంపేస్తుంది. అయితే మరియ చాలా సైలెంట్, నోరు మూసుకొని లేపేస్తుంది. అర్థమైందా? ఇద్దరూ ఒకటే, పెద్ద తేడా ఏమీ లేదు. ఇద్దరిది వేరు వేరు క్యారెక్టర్స్. అర్థమైందా? క్యారెక్టర్ దేవుడు అంటే తత్వం, పర్సనాలిటీ దేవుడు మనకిచ్చింది, వ్యక్తిత్వం. కొంతమంది బాగా వాగుతారు, దేవుడు వాళ్ళకిచ్చిన వరం అది. కొంతమంది వాగరు, దేవుడు వాళ్ళకిచ్చిన వరం ఇది. ఉదాహరణకి నన్ను ఎవరైనా చూశారనుకో, ఈడో పెద్ద వాగుడికాయరా అంటారు. అందుకే నేను సువార్థికుడిని అయ్యా. అర్థమైందా? నన్ను వాగుడికాయ చేశాడు, అందుకే వాగుతూ ఉంటా. నా గొంతుకి దెబ్బొచ్చింది నాన్న, నా బతుకు అయిపోయిందని అర్థం. అర్థమైందా? కాబట్టి వాగటం దేవుడు నాకు ఇచ్చిన వరం. కొంతమంది ముచ్చు టైప్ ఉంటారు. ఒకవేళ నువ్వు ఆ టైప్ అయితే నో ప్రాబ్లం, దేవుడికి నీ వలన ఉపయోగం ఉంది, నా వలన ఉపయోగం ఉంది. కొంతమంది ఏమంటారు తెలుసా నాతో, సార్ మీకులాగా నాకు వాగటం రాదు సార్. వెరీ గుడ్, నాకులాగా వాగటం రాదు కాబట్టి నాకులాగా నువ్వు చెయ్యు, నీకులాగా నువ్వు చేస్తావు. బస్. ముగ్గురు గురించి చెప్తాను మీకు బైబిల్లో. ఆ ముగ్గురిని దేవుడు ఎలా వాడుకున్నాడు చూద్దాం. మొట్టమొదట పేతురు. పేతురు ఎలాంటి వాడు తెలుసా? మన తెలంగాణ సీఎం కేసీఆర్ ఉన్నాడే, అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడే, ఆ టైప్ అనమాట. ముందు వాగేసి తర్వాత ఆలోచిస్తాడు, నేనేం మాట్లాడాను రాని, ఆ టైప్ అనమాట ఈయన. అర్థమైందా? వాగుడికాయ, దుడుకు పేతురు. అయితే యేసయ్య దుడుకు పేతురుని ఎక్కడ వాడాడు తెలుసా? పేతురు ఏమండి, పరలోకపు తాళపు చెవులు నీకిచ్చా, ఏ తలుపు తీయాల్సింది నువ్వే కాబట్టి. ఎందుకు ప్రభు అంటే నువ్వు డేరింగ్ అండ్ డాషింగ్ కదా, నువ్వే వెళ్తావు ముందు, పో, నువ్వు ముందెళ్ళి తలుపులు తీసేయి. సువార్తకు శంఖారావం పలికింది పేతురు, సువార్తకు కర్టన్ తీసింది పేతురు, మొట్టమొదటిగా సువార్తను బోధించింది పేతురు. ఎందుకంటే ఆయన తత్వం అలాంటిది. దుడుకు దడ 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 వేసుకొని వెళ్ళిపోతాడు. జేసీబీ అనమాట మనోడు, గోతులతో వేసి వచ్చేస్తాడు ఆయన.
అది పరిస్థితి. సో అది పేతురు. ఆ పేతురు వెనకాల వెళ్తాడు పౌలు. ఈయన 1కి 4 సార్లు ఆలోచిస్తాడు. ఆయన ఇది చెప్పొచ్చు లేదో ఆలోచించి ఆలోచించి మనోడు గోతులు తోకుంటే వెళ్ళిపోయాడు కదా, మనోడు పునాది వేసుకొని బిల్డింగ్ కట్టుకుంటే వెళ్ళిపోతాడు. ఎవరు? పౌలు. ఎందుకంటే ఆయన తత్వం అది. అర్థమైందా? ఈయనేమో గోతులు తవ్వేశాడు, ఈయనేమో బిల్డింగ్ కట్టేశాడు కదా. ఆయన వెనకాల వెళ్తాడు యోహాను. ఈయన ముచ్చు, ఎవరితో మాట్లాడు, అలా కూర్చొని ఉంటాడు. ఆయన అలా కూర్చొని ఉంటాడు కాబట్టి పరిగెట్టలేనోళ్ళు, పడిపోయినోళ్ళు, ఎక్కడికి వెళ్ళలేనోళ్ళు కనబడతారు. ఏరా పడిపోయావా లే, ఏరా వెళ్ళలేదా లే అని పడిపోయిన వాళ్ళు ఒక్కొక్కడిని తీసుకొని వస్తాడు ఇంట్లోకి యోహాను. ఇక్కడ ముగ్గురు మూడు పరిచర్లు. ఒక ఆయన ముందెళ్తాడు, ఆయనేమో దడదడ ఓపెన్ చేస్తాడు. రెండో ఆయన వెళ్తాడు, ఆయన స్తంభాలు కట్టుకుంటే వెళ్తాడు. మూడో ఆయన వెళ్తాడు, పడిపోయిన వాళ్ళు లేపుతాడు. ఎవడ పరిచర్య ఆడిది. అర్థమైందా? ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి దేవునితో పని ఉంది. నువ్వు పని చేయకుండా ఉన్నావంటే తేడా నీలో ఉంది. కానీ నేను ఆళ్ళలాగా లేను, నేను దానిలాగా లేను, ఈ సింగినాదాలు ఏం పనిచేయవు, నువ్వు నీలాగే ఉంటావు. అది పరిస్థితి. అర్థమైందా? ఎవడి పని ఆడిదే, ఎవడి తత్వం ఆడిదే. అయితే ఇక్కడ దేవుడు ఏం చేస్తాడంటే, యేసే ఏం చేస్తాడంటే, ఎవరితో ఎట్లా వ్యవహరించాలో అట్లాగే వ్యవహరిస్తాడు. మార్తతో వ్యవహరించిన విధానం వేరు, మరియతో వ్యవహరించిన విధానం వేరు.